హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. Hello friends, మేమైతే షిరిడి నుంచి త్రయంబకేశ్వరం నాసిక్ అయితే బయలుదేరాము. ఇగో ఈ టూరింగ్ బస్సులు అనమాట, చిన్న బస్సులు, చిన్న వ్యాన్లు, మినీ వ్యాన్లు అంటారు. దీంట్లో మనిషికి 300 రూపీస్ ఉంటుంది. మా ఫ్యామిలీ మొత్తం 300 రూపీస్ ఈచ్ వన్ పర్సన్కి ఇచ్చేసి కూర్చున్నాం. ప్రతి ఒక్కరికి సీట్ ఉంటుంది. ఆ సీట్లో కూర్చొని అలా వెళ్ళిపోతున్నాము. మహారాష్ట్రలో కనిపించేటువంటి దారులు, రోడ్లు, ఇలా డెలీషియస్ అండ్ ఇంకా హోటల్స్, ఈ రూట్స్, చక్కని వాతావరణం ఆస్వాదించుకుంటూ వెళ్తున్నాం. ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే వెళ్తూ ఉంటే. ఈరోజు మళ్ళీ వాతావరణం ఎంత బాగుందంటే మబ్బు, అక్కడక్కడ వర్షం పడుతూ ఉంది. ఆ చినుకుల్లో ఇలా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అసలు మాత్రం వెళ్తూ ఉంటే ఎక్సలెంట్ అనిపించింది నాకైతే. ఈ వాతావరణం, ఈ డ్రైవింగ్లో ఆరామ్సే ఎవరి సీట్లో వాళ్ళు కూర్చొని వెళ్తూ ఉంటే అబ్బో నా భూతో నా భవిష్యత్తు లాగా అనిపించింది మాకైతే. అద్భుతమనే చెప్పాలి. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా చూడండి ఇక్కడ ఏమంటారు టోల్ గేట్లు విచిత్రంగా ఉన్నాయి, అతి భయంకరంగా ఉన్నాయి అన్నమాట. చూడండి రోడ్డు పక్కన ఇలా వరి పొలాలు ఇక్కడ బాగా మహారాష్ట్రలో చేస్తారు కదా, ఏంటి ఉల్లిగడ్డలు వేస్తారు కదా, అక్కడక్కడ ఉల్లిగడ్డల తోటలు కనిపించాయి రోడ్డు పక్కన. ఇంకా ఇప్పుడు చిన్న మొక్కలు అనమాట. చిన్న హోటల్ దగ్గర ఆగాము. ఈ తాత దానిమ్మ పండ్లు ఇలా ఇత్తులు వలిసి గ్లాసులో పెట్టి సీతాఫల పండ్లు ఇలా అమ్ముతున్నాడు. ఇక్కడ ముసలి వాళ్ళు కూడా ఏదో చిన్న చిన్న బిజినెస్లు చేస్తూ బతికేస్తూ ఉంటారు. మహారాష్ట్రలో ఇలా చూడండి, ఇక్కడ రోడ్డు పక్కన ఇలా కూర్చొని ఇక్కడ ఒక ఆనవాయితీ ఉంటుంది, ట్రెడిషన్, క్యాప్స్ పెడతారు, తెల్ల క్యాప్స్ పెడతారు. మనం ఇక్కడ మహారాష్ట్రలో కొన్ని ఏరియాలో చాలా వరకు ఇక్కడ ఇలా క్యాప్స్ పెడుతూ ఉంటారు. చాలా అబ్జర్వ్ చేయండి. నేనైతే చాలామందిని చూశాను అలాగా. మా మిసెస్ అడిగింది ఏంటి వాళ్ళు అలా క్యాప్స్ పెడుతున్నారు అంటే, ఇక్కడ ఒక ట్రెడిషన్, ఇక్కడ మహారాష్ట్రలో ఇలా క్యాప్స్ పెడుతూ ఉంటారు. అంతే, వాళ్ళు బయటకు వచ్చినా ఎక్కడున్నా సరే క్యాప్స్ పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇగో కనిపించేది ఏంటంటే ఉల్లిగడ్డ తోట. ఇది ఉల్లిగడ్డ తోట వేశారు. అక్కడ నీట్గా అంత ఎగ్జాక్ట్లీ కనిపించట్లే కానీ నాకైతే మస్తు అనిపించింది. ఎంతైనా సరే అసలు మహారాష్ట్ర రోడ్డు పక్కన ఇట్లా వెళ్తూ ఉంటే త్రయంబకేశ్వరం ఎంత బాగుందంటే అంత బాగుంది. చెరుకు తోటలు, మొక్కజొన్న తోటలు, ఉల్లిగడ్డ తోటలు, అలాగే అక్కడక్కడ ద్రాక్ష, జామ, దానిమ్మ, బత్తాయి, నారింజ, చాలా రకాల తోటలు రోడ్డు పక్కన కనిపిస్తూ ఉన్నాయి. మాకైతే అవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. అసలు బోర్ ఫీలింగ్ అనేది లేదు. కూర్చొని ఇలా వీడియో షూట్ చేసుకుంటూ అలా టైం పాస్ చేస్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. అక్కడక్కడ ఆగుతున్నాం. చూడండి వాతావరణం ఎలా ఉందో, నల్లని మబ్బులు, కారు మబ్బులు కమ్మేశాయి. వాతావరణం అయితే సూపర్గా అనిపించింది, చల్లగా ఉంది అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. అందులో చక్కగా ఇందులో సాంగ్స్ పెట్టారు. ఇక ఈ సాంగ్స్ వినుకుంటూ ఇలా హైవే రోడ్డు మీద వెళ్తూ ఉంటే, మహారాష్ట్ర హైవే రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్పాలి.
ఇలా ప్రయాణం చేసుకుంటూ నాసిక్ దగ్గరకు రాగానే అస్సలు మైండ్ బ్లోయింగ్ ఒక కొండను చూశాను. ఎలా ఉందంటే అది గోవర్ధన పర్వతంలాగా కనిపించింది. కింద నుంచి పై వరకు బుర్జ్ ఖలీఫా ఏదో అంటారు కదా దుబాయ్లో, నాకు అలా అనిపించింది. అది వేరు కట్టడం, కానీ ఇది ఏమంటారు న్యాచురల్ కదా, అసలు అద్దరిపోయింది. చుట్టుపక్కల వాతావరణం అయితే మైండ్ బ్లోయింగ్ అని చెప్పాలి. అసలు చూడండి, ఒక కనిపిస్తుంది చూసారా ఆ కొండ. దగ్గరికి వెళ్తున్నాం, అది దాటి వెళ్ళగానే కొంచెం ముందుకెళ్తే నాసిక్ ఉంటుంది, త్రయంబకేశ్వరం. అసలు అద్దరిపోతుంది లొకేషన్ అయితే. చుట్టుపక్కల మాత్రం కొంచెం నీట్నెస్ అనేది కొంచెం ఉండదన్నమాట గుడి దగ్గర ప్రాంతంలో. కానీ గుడి లోపల మాత్రం అద్భుతమైన చెప్పాలి. ఎందుకంటే ఆ కట్టడం కొన్ని వేల సంవత్సరాల క్రితంది. అసలు ఎలా కట్టారనిపిస్తుంది ఆ స్ట్రక్చర్ కానీ ఏదైనా అసలు మైండ్ బ్లోయింగ్ అని అయితే చెప్పాలి. చూడండి, ఈ కొండ అయితే అద్దరిపోయింది చూడండి. ఈరోజు ఈ వాతావరణానికి తగ్గట్టు వర్షం పడింది. ఇక చూడండి కూల్ వెదరు, అసలు మిట్ట మధ్యాహ్నం కూడా ఎమ్మ చల్లగా ఉంది, మస్తు అనిపించింది. ఇక ఈ కొండల దగ్గర నుంచి పోతూ ఉండైతే నాకు ఒక ఫీలింగ్ కలిగింది, ఏంటంటే స్విట్జర్లాండ్లో ఉన్నానేమో అన్న ఫీలింగ్ కలిగింది. ఇక మనం దగ్గరికి అయితే వచ్చేసాం టెంపుల్ దగ్గర. ఇలా స్ట్రైట్గా వెళ్తే ముందు కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్లో, అదే టెంపుల్ అనమాట. కానీ విచిత్రంగా ఉంటుంది.
ఇలా టెంపుల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. చుట్టుపక్కల డ్రై ఫ్రూట్స్ కొంచెం తక్కువ కాస్ట్లో కనిపించాయి. చిన్న చిన్న శివలింగాలు. ఇక్కడ చాయ్ బాదం పాలు అనమాట, విచిత్రంగా ఉంటాయి కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే తాగలేదు. మనకి జర్నీలో మాత్రం ఎటువంటి బోరు కొట్టదు, ఎప్పుడు వస్తుందిరా బాబోయ్ అనే ఫీలింగ్ అయితే ఉండదు ఎన్ని గంటలు పట్టినా కానీ. ఈ టైంలో మామిడికాయలు కూడా ఉన్నాయి, కోసి దానికి కారం పెట్టిస్తున్నారు. అక్కడ చూడండి, నీకు కనిపిస్తున్నాయి కదా. ఇలా వెళ్తూ ముందుకెళ్తుంటే కొంచెం 500 మీటర్స్ ముందుకెళ్ళగానే టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ చాలా బాగుంది, వాతావరణం కూడా చాలా చాలా బాగుంది అన్నమాట చెప్పాలి. ఇలా బై వాక్ నడుచుకుంటూ వెళ్తుంటే 500 మీటర్స్ డిస్టెన్స్లో త్రయంబకేశ్వరం టెంపుల్ ఉంటుంది. అక్కడ జ్యోతిర్లింగాలు ఉన్నటువంటి లింగాలలో 3 లింగాలు ఇక్కడ స్వయంగా వెలిసాయి అన్నమాట. చాలా విచిత్రంగా కనిపిస్తాయి, చిన్న చిన్నగా ఉంటాయి, చాలా బాగుంటుంది. టెంపుల్ లోపల మాత్రం అసలు స్ట్రక్చర్ మాత్రం పిచ్చెక్కిపోతుంది. అసలు మనం వేరే ప్రపంచంలో అంటే రాజుల కాలం నాటిలో ఉన్నామేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి. చూడగానే నాకు రాజుల కాలం నాటి వజ్రాలేమో అన్న ఫీలింగ్ కలిగింది. దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం ఇవన్నీ ఒక రకరకాల ఏమంటారు అరుదైన శివలింగాలు, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. ఇగో డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి. మనం దగ్గరకు వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. లోపలికి వెళ్ళేసి ఇంకొక వీడియో చేయాలనుకుంటున్నాను. మొత్తం ఈ వీడియో అయితే చాలా ల్యాగ్ అవుతుంది, చూడలేరు. చూడండి, పైన ముందు గుట్ట ఉంది, అంటే వెనక టెంపుల్కి వెనక గుట్ట ఉంది, చుట్టూరు కొండలు అనమాట. ఆ కొండల మధ్యలో పురాతనమైనటువంటి త్రయంబకేశ్వరం టెంపుల్ అయితే మనకి కనిపిస్తుంది. లోపల మాత్రం స్ట్రక్చర్ అదిరిపోయిందని అయితే చెప్పాలి. ఇంకొకటి బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ దేవుడి దగ్గరికి మామూలుగానే వెళ్తూ పోతుంటాం, ఏం ఒత్తిడి లేకుండా నార్మల్గా వెళ్తుంటాం. కానీ దగ్గరికి వెళ్ళి అలా చూస్తున్న సమయంలో సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే ఉంటారో ఇసిరిసి పడేస్తున్నారు. లేడీస్ లేదు, మెన్స్ లేదు. నాకు అది మస్తు కోపం వచ్చేసింది. నేను అక్కడికి వెళ్ళి ఆర్మీ అతనికైతే అలా తొయ్యొద్దు, అలా నెట్టొద్దు అని చెప్పేశాను. కానీ వాళ్ళు ఏం పట్టించుకుంటారా, పట్టించుకోరు, ఏం లెక్క చేయరు, అంతే. అక్కడ ఇక మనం వాళ్ళకే వదిలేయాలి ఆ విజ్ఞతని. నాకైతే అదొక్కటి విషయంలోనే నాకు చాలా బాధేసింది. ఇక రిటర్న్ బయలుదేరాము. మళ్ళీ అదే వాతావరణం, తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మళ్ళీ బయలుదేరాము. అసలు చూడండి, మేఘాలు ముందు గుట్ట కనిపిస్తుందా, పెద్ద గుట్ట ఉంటుంది, ఆ గుట్ట కూడా కనిపిస్తలేదు. మేఘాలు మొత్తం కమ్మేశాయి. అసలు భయంకరమైన వర్షం పడింది. అసలైతే మా వ్యాన్ మునిగిపోతుందేమన్న ఫీలింగ్ కలిగింది. ఆ భయంకరమైన వర్షాన్ని నేనైతే వీడియో తీయలేదు, కుదరలేదు. సో ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. లోపల టెంపుల్ వీడియో చేస్తాను. Okay, bye.